హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు బుధవారం కదా, లక్ష్మీవారంకి శుక్రవారానికి మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. స్టవ్, కిచెను, ఇంకా మొక్కలు వేసాను కదా ఇండోర్ ప్లాంట్స్, అవి కూడా క్లీన్ చేస్తున్నానండి. వాటికి స్నానం చేస్తున్నాను. స్నానం అంటే ఏం కాదు, వాటర్ వేయాలి మొత్తం. అంటే అప్పుడప్పుడు కడిగేయాలండి. ఆకులు అయితే నీట్గా పచ్చిగా చాలా బాగుంటాయి. సో నేను ఎలాగైతే చేసుకుంటున్నానండి. స్టవ్ అయితే ముందు క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముగ్గులు కూడా పెట్టేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు చూడు ఎలా ఉంది ఉంది ముగ్గులు పెట్టాక చూడండి ఎలాగుందో, చాలా బాగుంటుంది. సో దాంతో అయితే ఇలా ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. స్టవ్ మీద కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి అలాగా. కానీ బుధవారం అయితే లేడీస్ చాలా పెద్ద ఎక్కువ పనులు ఉంటాయి. కొంచెం క్లీనింగ్లు అన్నీ చేసుకుంటే లక్ష్మీవారం శుక్రవారం ఇంకా చేయవలసిన అవసరం లేదు. మళ్ళీ సాటర్డే ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఇంకా క్లీనింగ్లు ఎక్కువ ఉంటాయి ఇంకా. సో నాదైతే ఇలాగ అయిపోయిందండి. కొంచెం బొట్లు కూడా పెట్టేస్తున్నాను ఇక్కడ. కుంకుమ బొట్లు పెడుతున్నాను. మూడు బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. స్టవ్ క్లీన్ చేశాక సో పక్కనే గౌరీదేవి అంటాం కదండి, నేను గౌరీదేవిని కూడా అంటే రెడీ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం కదా, అక్కడైతే ముగ్గు పెట్టేస్తున్నాను. ముగ్గు పెట్టేసి ఇంకా అన్నపూర్ణదేవిని కూడా కిచెన్లో ఉంచాను కదా, ఈసారి ప్లాన్ చేసుకొని రెండు పక్క పక్కన పెట్టుకోవాలి. సో బొట్లు కూడా పెట్టేసాను. పెట్టేసి కడిగేసి ఇంకా అక్కడ ముగ్గు పెట్టేసి ముగ్గు మీద పెట్టేస్తానండి. ముగ్గు అయితే అయిపోయిందండి. ముగ్గు పైన పెట్టుకున్నాను. కానీ కిచెన్లో చ కంపల్సరీ ఉండాలండి, చాలా మంచిది కూడా. పూర్వం నుంచి వచ్చిన ఆనవాయితీ కదా, అందుకు కిచెన్లో అయితే నేనైతే పెట్టేశాను. ఇంకా నిమ్మకాయ కూడా మారుస్తున్నానండి గ్లాస్లో. నా నెగిటివ్ ఎనర్జీ అది ఉంటుంది కదా ఇంట్లో, అందుకనేసి వాటర్ వేసి కొంచెం పసుపు వేసి నిమ్మకాయ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని లివింగ్ హాల్లో పెట్టేస్తున్నాను. నిమ్మకాయ కూడా అప్పుడప్పుడు ఇలా మార్చుకుంటే మనం ఒక రోజు పెట్టుకోవాలండి. అదే అదే బుధవారం అనుకోండి, బుధవారం మొత్తం క్లీనింగ్లు ఇవన్నీ మార్చుకొని పెట్టుకుంటే ఇంకా లక్ష్మీవారం శుక్రవారం నీట్గా పూజలు చేసుకోవచ్చండి. ఇదిగో ఇక్కడైతే పెట్టేస్తానండి.
మా కృష్ణయ్య దగ్గర కూడా క్లీనింగ్ అయిపోయి ఆ మొక్కలు తీయాలి, వాటర్ మార్చాలండి. ప్లాంట్స్ అన్నీ తీసి వాటర్ మార్చేసి ఇంకా కొత్త వాటర్ వేసుకొని ఆ మొక్కలు కూడా కడుక్కోవాలి. నీట్గా ఉంటాయి, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, ఆకులన్నీ పచ్చగా నీట్గా ఉంటాయి. మొత్తం ఇండోర్ ప్లాంట్స్ అయితే కొంచెం కొంచెం ఉన్నాయి వాటర్వి. water ప్లాంట్స్ అన్నీ తీస్తాను, వాటర్ మార్చేసి ఇంకా మొక్కలు కూడా తీసేస్తాను. ఇంకా అన్నపూర్ణదేవిని అయితే ఇలా ఉంచుకున్నానండి. అక్కడైతే మనకు డేట్లైనా అటువైపు వెళ్ళాం కదా, సో నీట్గా ఉంటుంది అనేసి అక్కడ పెట్టేశాను. ధూపం గడ్డి అయితే పెడతానండి. సో మొక్కలు ఇదండి మొత్తం, అంటే మొక్కలకు స్నానం చేసినట్టుగా ఇంకా మొక్కలన్నీ కడిగేస్తాను, కడిగేసి వాటర్ మారుస్తాను.
అండి ఇక్కడైతే ఇక్కడ కూడా బయట కూడా చిన్న ప్లాట్ఫామ్ పెట్టించాను, సింక్ కూడాను. కిచెన్లో ఇప్పుడు చూసారు కదా, అక్కడైతే నేను తోమనండి.
ఇంకా ఆకులు చూసారా ఎల్లో కలర్ ఉన్నాయి, ఆకులు తీసేస్తానండి.
ఇక్కడే ఇక్కడ ఎండ కూడా వస్తుంది, తీసిస్తే ఇండోర్ తీస్తే ఎండ కూడా వస్తుందండి.
ఎల్లో కలర్ అయితే ఆకులన్నీ తీసుకోవాలి. మాకైతే ఇక్కడ గాలి కూడా వస్తుంది, ఎండ కూడా వస్తుందండి అక్కడ ఇండోర్ తీస్తే.
చక్కగా కంచాలు కూడా నీట్గా ఆరిపోతాయండి. ఇప్పుడైతే ఎండ వస్తుంది కదా, వీడియో కొంచెం ఇబ్బంది అనేసి ఇండోర్ వేస్తాను.
అలా తోముకొని అలా చూసుకొని అది బాగుంటుంది, టైంపాస్ అయిపోద్ది.
సో ఇది మొత్తం క్లీన్ చేస్తానండి.
ఎన్ని గిన్నెలైనా అటు ఇటు చూసుకొని గాలి చల్లగా వేస్తుంది.
వాటర్ మొక్కలకు కూడా నీట్గా కడిగిస్తే నీట్గా అయిపోతాయండి, లేకపోతే కొంచెం చెత్తలా ఉంటుంది.
అలా తోముకోవచ్చండి. తోమేసి అక్కడే పెట్టేయవచ్చు ఇంకా. అందుకనేసి నేను బయట కూడా చిన్న ప్లాట్ఫామ్ అలా పెట్టించాను. సో మొక్కలు చూడండి ధూళి కూడా ఉన్నాయి, ఆ ధూళి కూడా కొంచెం క్లీన్ అయిపోతాయండి కడిగిస్తే.
సరే దూడిలా ఉంది, జస్ట్ కొంచెం ఉంది. ఇలా కడిగేసి పెట్టేస్తాను ఎక్కడక్కడ. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంచామండి, ఇక్కడైతే బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి.
కానీ వాటర్ ప్లాంట్ అనేది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. మనీ ప్లాంట్, లక్కీ బ్యాంబూ ఇవి చాలా ఉన్నాయి.
చక్కగా గాలి వెలుతురు అలా అటు ఇటు చూసుకొని కంచాలు కూడా తోముకోవచ్చు.
ఇంటికి కొంచెం కళ వస్తుందండి పెట్టుకుంటే.
సో మీ మొత్తం క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి క్లీన్ అయిపోయి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి,
చూడండి కడిగేసాను, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మొత్తం కడిగేసానండి, వీడియో అయితే చూపించలేదు.
ఎంత నీట్గా ఉన్నాయో.
సో మొక్కలకి అన్నిటికీ నీట్గా అయిపోయింది.
ఈ పండిపోయిన ఆకులన్నీ సరే ఎల్లో కలర్ అన్నీ
చూడండి ఆ ఆకులు అయితే తీస్తానండి నేను. ఈ ఎల్లో కలర్ అయిపోతాయి కదా ఆకులు, ఇంకా బ్లాక్ అయిపోతాయి. ఆ ఆకులు మొత్తం తీస్తానండి.
మొత్తం పడేసానండి, పడేసి క్లీన్ చేస్తాను.
తీసి నీట్గా మళ్ళీ పెట్టుకుంటే చాలా బాగుంటాయండి.
సో ఇప్పుడైతే కొత్తగా ఉంది ఇక్కడ.
చూడు ఒక ఒక ఆకు ఉండిపోయిందండి, అది కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్లేస్లో ఎక్కడ ఉండాలో మళ్ళీ పెట్టేస్తానండి నేను. సో కృష్ణుడి దగ్గర అయితే చిన్న గ్లాస్తో ఉంటుంది బాటిల్ ఒకటి. చూడండి కృష్ణయ్యకి ఎంత బాగుందో అలా పెట్టేసరికి, ఏదో చెట్టు కింద ఉండే ఫీలింగ్ ఉంది. ఇక్కడ వచ్చి కిచెన్లోనే ఒకటి ఉంటుందండి మనీ ప్లాంట్. ఇక్కడ రెండు పెడతాను, లివింగ్ హాల్ అయితే రెండు వస్తాయండి.
చిన్న బుద్ధుడు పెట్టాను, సారీ కుబెల్డ్ అండి, కుబెల్డ్ బొమ్మలును ఆ వాటర్ ప్లాంట్ బాటిల్లో పెట్టుకున్నానండి. ఈ పచ్చడి చేసాలు ఉంటాయి కదా, సో దానిలో క్లీన్ చేసుకొని ఇలాగ ప్లాంట్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఏ బాటిల్ అయినా పర్లేదండి, గాజు సీసాలు ఏవైనా పర్లేదు, చాలా బాగుంటాయి. టీపాయ్ మీద ఒకటి పెట్టానండి. టీపాయ్ మీద బాగుంది కదా అలాగా. మా లేడీ కూడా చూస్తుందండి, సేమ్ లేడీలాగే ఉంది. మా బాల్కనీ అయితే అలాగ వచ్చింది అలుకు. సో ప్లాంట్స్ కూడా అలాగే ఉంటాయి. ఇదండి మా వీడియో. నేను బుధవారం చేసుకునే పనులంటివి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.